Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
నిరుద్యోగులను నిర్బంధిస్తున్న కాంగ్రెస్ పాలన. Nivas news. కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చాక నిరుద్యోగులను ఉద్యోగాలపై ఆశలు వదులుకునేలా ప్రవర్తిస్తుందని ఓయూకు చెందిన నిరుద్యోగులు చలో టీఎస్పీఎస్సీ ముట్టడికి వెళుతుంటే అడ్డుకోవటం విడ్డూరంగా ఉందని విద్యార్థులు ముట్టడించారు. కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడంలో తీవ్రంగా కృషి చేసిన నిరుద్యోగులని నిండా ముంచుతున్న కాంగ్రెస్ పార్టీ ఈ రోజు నుండి కాంగ్రెస్ పతనం మొదలైందని, ఒకవేళ కనుక నిరుద్యోగులను ఇలాగే ఉద్యోగాలు ఇయ్యని ఇయ్యక భయభ్రాంతులకు గురిచేస్తున్న కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే ఎలక్షన్ ముందు చెప్పిన మేనిఫెస్టోకు బదులు ఇవ్వాలని నిరుద్యోగులు మండిపడ్డారు. తెలంగాణలో దొరల పాలన పోయి రెడ్డి పాలన వచ్చిందిగా వచ్చినట్టుగా ఉందని, ఇలాంటి నియంతృత్వ పాలనను చరమగీతం పాడాలంటే అది కేవలం విద్యార్థులతోనే మొదలైందని విషయం కాంగ్రెస్కు తెలుసని, అయినా కాంగ్రెస్ పార్టీ ఇలా ఎందుకు ప్రవర్తిస్తుందో, నిరుద్యోగులను ఇంత తీవ్రంగా మనోవేదనకు గురిచేస్తుందో, నిరుద్యోగులను నిండా ముంచుతున్న కాంగ్రెస్ పార్టీ ఎందుకు నోరు మెదపలేదని ఓయూ విద్యార్థులు తమ బాధ వెళ్లబుచ్చారు. తెలంగాణను ఉద్యమాలతోనే సాధన సాధించుకున్న ఉద్యోగుల కోసం ఏ త్యాగానికైనా సిద్ధమని, సిద్ధంగా ఉన్నామని, కాంగ్రెస్ భయభ్రాంతులకు గురిచేస్తే భయపడేది లేదని, ఇలాంటివి మాకేం కొత్తేమీ కాదని, మమ్ముల ఈ బస్సు మమ్ములను ఈ బస్సులో ఎక్కడికి తీసుకుపోతారో తెలియదని తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యమాలతో సాధించుకున్న తెలంగాణలో ఇలాంటి దారుణమైన పరిస్థితి మళ్లీ వస్తుందని కలలు కూడా కనలేదని నిరుద్యోగులు తమ బాధను చెప్పుకున్నారు, కన్నీళ్లు పెట్టుకున్నారు. నిరుద్యోగులను నిండా ముంచుతున్న కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎన్నికల్లో గుణపాఠం తప్పదని, ఒక నిరుద్యోగులకు కావలసిన నోటిఫికేషన్ వెంటనే ప్రకటించాలని, లేకపోతే నిరుద్యోగుల పక్షాన శంఖారావం తప్పదని తెలంగాణ మొత్తంలో నిరుద్యోగులు ఏకతాటిపై తెచ్చి హైదరాబాద్ బోర్డుపై లక్ష మంది నిరుద్యోగులతో రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడిస్తామని తెలంగాణ నిరుద్యోగుల సమితి రాష్ట్ర అధ్యక్షులు చుంచు కుమార్ వెల్లడించారు.
సార్ ఇక మీ ఇష్టం చూడండి సార్. ఇక
మీరు ఏం తీసుకోపోయినా మాకు దొరకదు. మళ్ళీ దిగే పరిస్థితి కూడా ఉండదు మేడం. ఎందుకు ఇబ్బంది పడతారు మీరు?
అడగండి గట్టిగా. ఏం స్వచ్ఛత దొరికిపోయినందుకు మేము మార్చేసుకుంటూ పోతాం.
ఇప్పుడు మేము అర్థం చేసుకునే పరిస్థితిలో మేము లేము సార్. మీరు ఎన్ని చెప్పినా మేము ఇప్పుడు అర్థం చేసుకునే పరిస్థితిలో మేము లేము. కానీ.
ఏ సారు రావు స్వచ్ఛంగా పోతాం.
ఏడికి తీసుకుపోతున్నారో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉందన్న. మీరు గోషామహల్ ఉన్న వాళ్ళు మాత్రం గట్టిగా ఉద్యమం చేయండి. మమ్మల్ని ఎక్కడికి తరలిస్తున్నారో కూడా వీళ్ళు చెప్పేటువంటి పరిస్థితిలో పోలీసులు కూడా లేరు. మాకు హెడ్ ఆఫీస్ నుంచి కాల్స్ వచ్చినాయి. అందరిని ఒక దగ్గర పెట్టకుండా గవర్నమెంట్ కూడా వీళ్ళతో మనల్ని ఆటలు ఆడిపించే ప్రయత్నం చేస్తా ఉంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ కాంగ్రెస్ గవర్నమెంట్.